Hi, Uma Parimalam from Uma Parimalam YouTube channel. ఇవాళ టాపిక్ you can guess. భళీరే లడ్డులందు బప్పేలి బోని ఇందు భలే జిలేబి ముందు ఇವೆಲ್ಲ నాకే ముందు ಔರೌರ ಗಾರೆಲೆಲ್ಲ ಅಯ್ಯಾರೆ ಬೂರೆಲೆಲ್ಲ ವಹ್ವಾರೆ ಅರಿಸಲುಲ್ಲ ಇವೆಲ್ಲ నాకు చెల్ల మజారే అప్పడాలు పులిహోర దప్పడాలు వహ్వారే పాయసాలు ఇವೆಲ್ಲ నాకు చాలు. ఇవాళ టాపిక్ వచ్చి food festival. Food festival actually అంటే this is I'm talking about ourselves, I mean మా ఫ్యామిలీస్ గురించి చెప్తున్నాను. నా చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లో ఎప్పుడూ కూడా అబ్యూడెంట్ ఫుడ్ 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 అట్లా ఫుడ్తో పెరిగాం మేము. అంటే కొంచెం ఎక్స్ట్రా చెప్పటం లేదు నేను, మా ఫుడ్కి ఇంపార్టెన్స్ అనమాట. <clears throat> There are two people actually speaking. ఏంటంటే కాన్సెప్ట్స్ లివింగ్ టు ఈట్ అంటే తినడానికి కోసమే జీవిస్తారు, అది మేమన్నమాట. అండ్ బతకడానికి కోసం ఈటింగ్ టు లివ్, బతకటానికి కోసం మాత్రమే ఫుడ్ తీసుకునేవాళ్ళు, అంటే ఈయనలాగా. There are two concept, two different concepts are there. So ఈ లివింగ్ టు ఈట్ అన్న లెవెల్లో మమ్మల్ని పెంచారు, అలాగే పెరిగాము. ఇది లాస్ట్ నైట్ మా సీనియర్ సిటిజన్స్ పార్టీ, ఎంతమందో కాదు ఆరుగురు, 10 మంది అల్లా 8 మంది అయ్యాము మా సిస్టర్స్. అండ్ ఆ 8లో ఇద్దరు వేరే రాలేదు. So 6 of us celebrated 31st night. అది అంటే మాకు ఒకళ్ళకి they are touching 70 plus. నేను I'm maybe in couple of years or 1 year I will be touching 70. అసలు మాకు ఇంత సీనియారిటీ ఉండి వేస్ట్. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇంత ఫుడ్ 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 ఫుడ్లో పెరిగాం. నిన్న పార్టీలో కూడా ఒకళ్ళకొకళ్ళు అనుకోకుండా ఎంత ఫుడ్ అంటే ఎంత తింటామండి, అది అంతంత తినలేకపోతున్నాం కదా. ఫుడ్ ఫెస్టివల్ అనమాట. ఏ పండగ అవనండి, ఏవవనండి, ఆ వెరైటీ, ఆ రకాలు, పళ్ళు పళ్ళే, స్వీట్లు స్వీట్లే, డిషెస్ డిషెస్సే. అదేంటంటే కాదంబరి ప్రసాదంతో సరిపెట్టాం, అసలైన వంటకాలు ఉండాలి ఏమన్నా కానివ్వండి. చూసిన తర్వాత నాకు అనిపించింది చిన్న అడ్వైస్ ఇవ్వాలని. Maybe I'm a wrong person to advise because we are food lovers and food eaters. కానీ మాకులాగా మీరు చేయకండి. ఎంత అంటే ఈ స్టేజ్కి వచ్చాం without any problems. Okay, maybe ఒక సమ్టైమ్స్ I think అప్పుడు తిన్న ఫుడ్డే మరి మమ్మల్ని ఇలా ముందుకు నడిపిస్తుందేమో యాక్టివ్గా అని కూడా అనిపిస్తుంది ఒక్కోసారి. కానీ ఈ రోజుల్లో అంత ఫుడ్ ఇంట్లో చేసుకోవట్లేదు, అంతా బయటే. మా ఇంట్లో కూడా ఇంట్లో ఎంత చేసినా స్విగ్గీసు, జొమాటోసు, గాడిద గుడ్లు బయట నిలబడి బెల్లు కొడుతూ ఉంటారు, విసుక్కుంటూ ఉంటారు తలుపు తీయటానికి, ఏమిటి గోల అని. కానీ అలా చెయ్యకండి ప్లీజ్, కొంచెం కంట్రోల్ చేసుకోండి. ఒబేసిటీ ఒళ్ళు వచ్చేస్తుంది పిల్లలకి, ఆ ప్రాబ్లం మాకు ఉంది, మా హౌస్లో కూడా ఉంది. కానీ వినరు పిల్లలు. ఒక విధంగా చిన్నప్పటి జాపనీస్ స్కూల్స్లోనట చిన్నప్పటి నుంచి వాళ్ళు what to eat, what not to eat అనేది వాళ్ళు కరిక్యులంలోనే వాళ్ళకి ఉంటుందట. పిల్లలకి they put in their minds what not to eat and what to eat, correct way of eating. అనేది ఏంటంటే వాళ్ళు న్యాచురల్గా వాళ్ళు పెద్ద అయినప్పుడు వాళ్ళకి they know extras చేయకూడదు అని. ఇంకా నేను ఒకసారి బెనారస్ వెళ్ళినప్పుడు మేము అక్కడ యూపీలో ట్యాక్సీ అతన్ని మాతో పాటు లంచ్కి రమ్మని మేము పిలిస్తే he refused. అతను ఏమన్నాడంటే, మేము only 2 meals will have, morning నేను తినొచ్చాను, మళ్ళీ నేను తినేది ఈవినింగ్ లంచ్ ఉండదు వాళ్ళకి. మన ఆంధ్ర వాళ్ళలాగా, I mean మన సైడ్ సౌత్ సైడ్ లాగా టిఫిన్స్, లంచ్లు, 4 o'clock snacks, డిన్నర్లు, హెవీ డిన్నర్లు, no, it's not good. ఇప్పుడు మేము ఏ స్టేజ్కి వచ్చానంటే నేను ఈయన ఎప్పుడు he's a great philosopher and that's so ఆయన గురించి నేను చెప్పటం లేదు. ఇప్పుడు నేను morning I see there is no oil, cornflakes కానివ్వండి, బ్రెడ్ అండ్ ఆమ్లెట్ కానివ్వండి, what ever light and without oils. తర్వాత lunch heavy, I mean heavy means ఇప్పుడు ఇంకా హెవీగా ఏం తింటాం కానీ, but whatever is there I enjoy the full meal. మళ్ళీ again snacks I cut down in the afternoons, no snacks, no tea. 6:30 కల్లా will have dinner. 6:30 by 7 we close the dinner episode. So దాంట్లో ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా నేను కిచడీలా చేస్తున్నా ఇన్స్టాపాట్ అని ఒకటి రీసెంట్గా కొన్నాం. అదేంటంటే నాలాంటి వాళ్ళ కోసం అనమాట. ఆల్ వెజిటబుల్స్, కొంచెం పెసరపప్పు కానివ్వండి, కిచడి రవ్వ కానివ్వండి వేసేసి అందులో పెట్టేసామంటే అది టకా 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 5-7 మినిట్స్లో ఫుడ్ రెడీ చేసి పెట్టేస్తుంది, ready to serve and eat అనమాట. మేమిద్దరం అది తీసుకుంటాం. ఆయన కూడా నైట్ ఆయిల్ టచ్ అవనీరు, మార్నింగ్ కూడా ఆయిల్ టచ్ అవనీరు. తన్ని చూసా నేను నేర్చుకున్నాను.
సో మీరు ఫాలో అవ్వండి, ఫాలో అవ్వకపోనివ్వండి, బట్ అంటే బతకడం దేనికి అని అంటారేమో. నేను కూడా మొన్నటి వరకు ఏమనుకున్నానంటే హాయిగా అన్నీ తినేసి పోయేవాడు అదృష్టవంతుడు అని అనుకునేదాన్ని. కానీ నాకు ఇప్పుడు ఏమనిపిస్తోందంటే that is not the correct. అన్నీ తినేసి పోవటం కాదు, హాయిగా సుఖంగా నిద్రపోయేవాడు, చక్కటి కలలు కనేవాడు. ఎంత పడుకోగానే నిద్ర వచ్చేస్తుంది, అది ఎవరికి? ఈయనకి, నాకు కాదు. వాళ్ళు అదృష్టవంతులు. చూస్తే నాకు ఈర్ష్యగా ఉండేది. ఈయన ఏమి మొదట్లో నేను అనుకునేదాన్ని, ఈ ఏమి తినరు, నేను అన్నీ తినగలుగుతున్నాను, I'm very lucky, అది ఇది అని అనుకునేదాన్ని. తర్వాత టక్కన అలా పడుకోగానే అలాగా వెళ్ళిపోతారు. అరే how lucky is అని అనిపిస్తుంది అనమాట. అదేంటంటే మిత ఆహారం, ఒక డిసిప్లిన్డ్ లైఫ్ ఉన్న వాళ్ళకి అది వస్తుందేమో. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి ఫిలాసఫీ ఇవన్నీ. ఎనీవే, సో మీరంతా కొంచెం ఆలోచించండి. Eating too much of food is now I feel it's vulgarity, whatever it is you call it. So be control, చూసుకోండి ఏం తినాలి. స్వీట్స్, నాకు I have a sweet tongue. Sweets చూస్తే నాకు అందులో మిల్క్ స్వీట్స్ లైక్ రసగుల్లా, చంచం ఇవి చూసానంటే ఇంకా temptations, no more temptations. Eat proper food, correct food in correct time and ఏజ్లో, వయసులో తినాలి. ఒక వయసులో తినాల్సి తినాలి, కానీ అతిగా తినకండి. So that's my advice. నేను ఇంట్లో నాకున్న యాక్సెసరీస్ అన్నీ నేను చూపిస్తాను మీకు, how I use and how I make in this connection. So be healthy and wealthy. ఈ కొత్త సంవత్సరంలో నేను ఇచ్చే సందేశం ఇదే, జాగ్రత్తగా ఉండండి. హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చేస్తున్నాయి. తర్వాత హాస్పిటల్ బిల్స్ పే చేయలేక పేరెంట్స్ మన మీద చాలామంది డిపెండెంట్స్ ఉంటారు, వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. So be happy, be healthy and okay, bye.
This is Instapot I'm talking about. ఇది ఇన్స్టాపాట్. ఇదేమో ఇది తిక్కది, చాలా తిక్కది. దీన్ని ఏం షెఫ్ అంటారు, వండర్ షెఫ్. ఈ వండర్ షెఫ్ తలకిందులుగా పెడితేనే పని చేస్తుంది. అది దాన్ని తీయాలంటే తలకిందులు చేయాలి. Okay, and this is air fryer. Fish అది వితౌట్ ఆయిల్ కావాలంటే air fryer we can use. This also we are using it with, I mean with less oil, not complete. ఇవి కాక ఇంకా American AMC somewhere I put. Okay.
Kebabs, chicken kebabs.
Biryani gas మీద పర్వాలేదు.
Drinks పెట్టలేదు. తీసే.
పెడతావా? ఇంకా తీసేదా?